అపర దుర్గ అపర కాళి అపర చండికా, అన్యాయాన్ని ఎదిరించే అభినవ రుద్రమదేవి. తనకంటూ ఎదురే లేదు, తన ఊపిరి హైదరాబాదు, తన మాటే పొల్లే పోదు, తన మనసే.
భారత్ మాత. ఈ రోజు మన లంగర్హౌస్ ప్రాంతము సంఘము రామాలయం వద్ద నుండి మన ఎంపీ అభ్యర్థి అయిన బీజేపీ ఎంపీ అభ్యర్థి అయిన శ్రీమతి మాధవిలత గారు విచ్చేశారు. ఈ రోజు లంగర్హౌస్ పురవీధుల్లో మొత్తము వారి పర్యటన ఉంటుంది. మరి కార్యకర్తలందరూ కూడా ముందుండి నడిపించాలనేసి మీ అందరితోటి విజ్ఞప్తి చేస్తున్నాను. కార్యకర్తలందరూ రావాలి, బైకులు తీసుకొని ముందుకు రావాలి. అందరు పక్కన నిల్చున్నారు. యువమోర్చా అధ్యక్షుడు అందరు ముందుకు రావాలి తొందరగా. భారత్ మాతాకి, భారత్ మాతాకి. అందరు ముందుకు రావాలి, కార్యకర్తలు మొత్తం ముందుకు రావాలి.
फेमस हो चुकी है। मैं यूएई से इनको सपोर्ट करने के लिए आया हूं। माधवी लता जी आपका आशीर्वाद लेने के लिए आपके दरवाजे पे आई हैं। उन्हें करतल ध्वनि से प्यार से आशीर्वाद दीजिए ताकि असदुद्दीन ओवैसी को हरा सकें। ये पहली बार है जब यशस्वी प्रधानमंत्री जी ने इतनी फायर ब्रांड लेडी आज आप लोगों के सामने दी है, जो सनातन धर्म की पर्याय बन चुकी है। जय जय श्री राम, जय जय श्री राम। दोस्तों, आप आशीर्वाद देने के लिए बाहर निकलिए घर से। ये पहली बार है जब माधवी लता जी आपके बीच में आ रही है।
ఉన్నాను.
Last time three lakh से ओवैसी जी जीते थे, इस बार
एक लाख से हार जाएंगे।
लास्ट टाइम थ्री लाख से ओवैसी जी जीते थे, इस बार।
एक लाख से हार जाएंगे।
హలో, మనందరి ముందుకి శ్రీ మాధవలత అమ్మగారు భారతీయ జనతా పార్టీ హైదరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి మన ముందుకు విచ్చేశారు. మీరందరూ రోజు యూట్యూబ్ లో గానీ మరి మన సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాము. మొన్న గత వారము లోక్ అదాలత్ లో మరి అత్యంత భయంకరంగా వారు అడిగిన ప్రతి మాటకి సమాధానం చెప్తూ మరి ఏ విధంగా అయితే భారతదేశం యొక్క దృష్టిని మళ్లించారో మరి అదే విధంగా ఈరోజు మన ముందుకు రాబోయారు. ఇప్పుడు మాధవలత గారు మనల్ని అందరూ ఉద్దేశించి మాట్లాడారు.
మనందరి మధ్యలో
అందరం కూడా హిందూ సనాతన ధర్మాన్ని కాపాడాలంటే బీజేపీ కోటేయాలనేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఐదు వందల సంవత్సరాల నుండి వేలాది మంది ప్రాణాలు అర్పించినప్పటికీ మరి ఎవ్వరు కూడా ఆ రామ మందిరాన్ని నిర్మాణం చేయలేకపోయారు. ఈ రోజు అదే కేంద్రంలో ఉన్న నరేంద్రుడు, నరేంద్ర మోడీ, కారణ జన్ముడైన నరేంద్రుడు అయోధ్య నిర్మాణం చేసిండంటే మనం అందరం కూడా సంఘటితంగా ఉండాలి. రానున్న కాలంలో భారతదేశంలో ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. హైదరాబాదును అన్ని రకాలుగా అభివృద్ధి చేసి కరెంటు బిల్లులు వసూలు చేయడానికి వస్తే ఓల్డ్ సిటీలో కరెంటు అధికారులను కొడుతున్నారు, పోలీస్ అధికారులకు సవాళ్లు విసురుతుంటారు. పంద్రా మినిట్ సమయ దియే తో పోలీస్ కు హటో హమ్ క్యా హై బతాయింగే హిందువుం కా అంటాడు ఒకడు, ఇంకొకడు అంటాడు అమ్మవార్లను ఎగతాళి చేస్తుంటాడు. మరి అందుకనే మనం అందరం కూడా ఆలోచించాలి, ఓటు ఎవరికి వేయాలన్నది. ఓటు ద్వారానే మనము రాజ్యాధికారంతో పాటు మన ధర్మాన్ని కూడా కాపాడుకోగలుగుతాం అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి అబ్కి బార్. आजा ओवैसी जंगल में माधवी लता से लड़ने के लिए दम है तो बाहर आना। ओवैसी कहाँ छुपा ब्रदर्स, एम आई एम के ब्रदर्स कहाँ छुपा? आज माधवी लता का बाहर एम पी।
అత్తానా పత్తా ఓవైసీ లాపతా.
మరి ఈరోజు లక్ష్మీనగర్ పురవీధుల్లో మన బీజేపీ ఎంపీ అభ్యర్థి అయిన శ్రీమతి మాధవిలత గారు మన ముందుకు విచ్చేశారు. మనమందరం కూడా ఇళ్ల నుండి బయటికి వచ్చి మరి మాధవిలత అక్కగారిని ఆశీర్వదించి మన బీజేపీకి పదమూడవ తేదీన ఉదయం బీజేపీకి ఓటేసి మన.
Sorry ass D J.